ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిష్యానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశము అకస్మాత్తు ప్రమాదాలు, వాస్తు జ్యోతిష్యాలు. కొంతమంది ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా తరచుగా తాము చేసే వ్యవహారాల్లో కానీ ప్రయాణాల్లో కానీ ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. దీనికి కారణము వారి వ్యక్తిగత జాతకంలో లగ్నానికి, షష్టానికి, అలాగే అష్టమానికి కనెక్షన్స్ ఏర్పడడం, లగ్న అష్టమ షష్టాధిపతుల కలయిక లేదా షష్ట అష్టమాధిపతుల యొక్క దశ అంతర్దశలు వల్ల ఈ ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. అదే సందర్భంలో ఇంట్లో నైరుతి దోషాలు ఉండటం, వ్యక్తిగతంగా తీసుకుంటే ఏదో ఒక చక్రం కంప్లీట్గా బ్లాక్ అవ్వడం, ఇంట్లో తీవ్రమైన నెగిటివ్ ఎనర్జీలు ఉండడం, ఇవన్నిట్లో ఏదో ఒక కారణం వల్ల వాళ్ళు ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. కాబట్టి జాతకుండ పరిశీలన, ఫోటోగ్రాఫ్ స్కానింగ్ ద్వారా వాస్తవంగా ఎందుకు ఈ సమస్య వస్తుందో తెలుసుకుని తగిన పరిష్కారాలు పాటించడం ద్వారా ఇటువంటి ప్రమాదాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. శుభం.